ఈ వాన మేము ఎక్కడికి వెళ్ళినా వదిలేదు మమ్మల్ని. ఈ రోజు మ్యాటర్ విషయానికి వస్తే మా దగ్గరలో ఉన్న మల్లంలో సుబ్రహ్మణ్య స్వామి తిరునాలు స్టార్ట్ అయ్యాయి. ఇంకా అక్కడ రోజు ఏదో ఒక ఈవెంట్ పెడతా ఉంటారు అనమాట. సో ఈ రోజు మాధవ్ ఈవెంట్స్ అని చెప్పే లోపల ఇంకా మేమందరం బయలుదేరిపోయాం అక్కడికి. ఇంకా అలా వెళ్తూ ఉండగా మన దరిద్రం గురించి తెలిసిందే కదా, వాన కూడా స్టార్ట్ అయింది. ఇంకా ఎలాగోలా వాన తగ్గగానే గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ చూస్తే కొంచెం కూడా వాన రావట్లేదు అనమాట. సో ఇదేనమాట గుడి అయితే. ఇంకా నేను వచ్చేటప్పుడు చూస్తా వచ్చాను జనాభా ఏంటి తక్కువగా ఉన్నారని. తర్వాత ఈవెంట్ దగ్గరకు వస్తే తెలిసింది జనాభా అంతా ఇక్కడే ఉన్నారని. సో నేను చెప్పడం కాదు, మీరే చూడండి జనాభా ఎంతమంది ఉన్నారో. చాలా మంది అయితే వస్తారనమాట ఈ తిరునాళ్ళకి. ఇంకా మీకు మాధవ్ ఈవెంట్స్ గురించి తెలిసిందే కదా, డాన్సులు మాత్రం అదరగొట్టేశారు. ఇంకా ఈ ఈవెంట్ కి కొంతమంది సెలబ్రిటీస్ కూడా వచ్చారనమాట. వాళ్ళు ఎవరో కాదు, నరేష్ గారు, బుల్లెట్ భాస్కర్ గారు, ఫైమా గారు. వాళ్ళు వచ్చి ఫుల్ గా కామెడీ అయితే అదరగొట్టేశారు. సో మీరు కూడా చూడండి వాళ్ళు ఎలా కామెడీ చేశారని చెప్పి.
సునీల్ బ్రో, ఇది నిజంగా మీ- మీ తమ్ముడేనా?
కవల పిల్లలు.
కావాల పిల్లల?
ఆ.
సరే తీసుకో.
వంగు.
ఇంకా ఈవెంట్ బాగా జరుగుతుందన్న సమయానికి రైన్ కూడా స్టార్ట్ అయింది. అయినా కూడా కాసేపు రైన్ లో కూడా డాన్సులు వేశారు. ఇంకా వాన ఎక్కువ అయ్యేసరికి పోలీస్ వాళ్ళు వచ్చేసి ఇంకా ఈవెంట్ అయితే క్లోజ్ చేశారు. ఇంకా మేము కూడా వాన తగ్గితే ఇంటికి వెళ్దామని అలా కూర్చో ఉన్నాం ఇక్కడ. అప్పటికే టైం వచ్చేసి నైట్ రెండు అవుతా ఉంది. ఇంకా వాన అయితే తగ్గట్లేదని చెప్పి ఇంకా రైన్ లోనే స్టార్ట్ అయ్యాం ఇంటికి. సో మీరు కూడా నాలాగా ఈవెంట్ కి వచ్చి డిసప్పాయింట్ అయితే ఒకసారి అయితే కామెంట్ చేయండి. అలాగే ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే ఇన్స్టాలో ఫాలో చేసి యూట్యూబ్ లో సబ్స్క్రైబ్ కొట్టండి ఫ్రెండ్స్. Bye bye.